హాయ్ అండి. మా హోటల్లో దోశ ఎలా చేస్తామో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను దీంతోటే రెండు గిన్నెల వరకు గుండుపప్పు వేసుకుంటున్నానండి. తర్వాత అదే గిన్నెతోటి ఒక గిన్నెకి నాలుగు గిన్నెలు, మొత్తం ఎనిమిది గిన్నెలు రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. నేను రెండు గిన్నెలు గుండుపప్పు వేసుకున్నాను కాబట్టి ఎనిమిది గిన్నెల వరకు రేషన్ బియ్యం వేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకుంటాను. రేషన్ బియ్యం వేసుకుంటేనే దోశలు మనకి కలర్ బాగా వస్తాయండి. రెండు స్పూన్లు మెంతులు కూడా వేసుకుని దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మళ్ళీ దీంట్లో వాటర్ వేసుకుని నేను నాలుగు గంటల సేపు అయితే నానబెట్టుకుంటానండి. దీంట్లో నేను శనగపప్పు వేయలేదు. శనగపప్పు బదులు నేను శనగపిండి వేసుకుంటానండి. చూడండి, పప్పు అంతా నానిపోయింది కదా, మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని దీన్ని గ్రైండర్లో కొంచెం కొంచెం వేసుకుని అయితే రుబ్బేసుకుంటున్నానండి. రెండు వాయిల కింద వేసుకుంటాను నేను. రుబ్బుకునేటప్పుడే దీంట్లోనే నేను రుచికి తగ్గ సాల్ట్ ఇంకా కొంచెం చక్కెర కూడా వేసుకుంటాను. చక్కెర వేయడం వల్ల దోశలు మనకి కలర్ బాగా వస్తాయండి. చూడండి, ఇలా మెత్తగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇది నెక్స్ట్ డే మార్నింగు. దీంట్లోకి నేను ఒక రెండు గుప్పెళ్ళ వరకు శనగపిండి, ఇంకా దీంట్లోకి కొంచెం ఇడ్లీ పిండి వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి కొంచెం అంతా శనగపిండి, మైదా పిండి కూడా వేసుకుంటున్నాను. మైదా పిండి వేసుకోవడం వల్ల దోశలు మనకి కలర్ బాగా వస్తాయి, బాగా పలచగా వస్తాయండి. దోశలు విరిగిపోకుండా ఉంటాయి. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ పిండి అంతా కూడా ఉండలేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుని దోశలు వేసుకోవాలండి. చూడండి, దోశలు వేసుకునేటప్పుడు దోశల పెనం మీడియం హీట్ అవ్వాలండి. ఎక్కువ హీట్ అయినా దోశలు మనకి అతుక్కుపోతాయి, సరిగ్గా రావు. మీడియం హీట్ అయిన తర్వాత ఇలాగ దోశలు మనము పలచగా వేసుకుని పైన పైన కొంచెం ఆయిల్, ఇంకా ఉప్మా, కొద్దిగా మసాలా కూడా వేసుకుంటే దోశలు చాలా బాగుంటాయండి. పైన కొంచెం కారపొడి కూడా చల్లుకుంటాము. మీరు ఎగ్ దోశ కావాలంటే ఎగ్ దోశ, ఏ దోశ కావాలంటే ఆ దోశ కూడా వేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలతలతో కనుక వేసుకుంటే దోశలు బాగా వస్తాయి.